Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో akshintalu ఎలా కలుపుకోవాలి, ఏ అక్షింతలతో పూజ చేసుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుంది, అక్షింతల్లో ఏమేమి కలుపుకోవాలి, అక్షింతలకు ఎటువంటి బియ్యం వాడితే మంచిది, అసలు akshintalu అంటే ఏమిటి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. akshintalu అంటే అక్షము కానిది, అంటే నశించనిది అని అర్థం. ఇప్పుడు అక్షింతల్లో ఏమేం వేసి కలుపుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఇందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యిని ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు ఇలా వేసుకున్న ఆవు నెయ్యితో ఈ బియ్యాన్ని కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి. akshintalu కలుపుకునేటప్పుడు బియ్యం విరగకుండా చూసుకోవాలి. అలాగే ఈ akshintalu కలుపుకునేటప్పుడు బియ్యాన్ని మనం అన్నానికి వండుకునే బియ్యంతో కలుపుకుంటే చాలా మంచిది. దానివల్ల తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇలా వేసుకున్న పసుపుతో ఇలా బియ్యాన్ని కలుపుకోవాలి. పసుపుని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకోవటం వల్ల akshintalu పాడవకుండా ఉంటాయి, పసుపు పురుగు పట్టకుండా ఉంటుంది. చూసారు కదా akshintalu ఎంత బాగా వచ్చాయో. మనం ఏ పూజకైనా సరే akshintalu పసుపుతో కలుపుకున్న అక్షింతలతోనే పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కుంకుమతో akshintalu కలుపుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేసుకోకండి. కుంకుమతో akshintalu కలిపి పూజ చేయటం తంత్రశాస్త్రంలో ఉంటుందండి. ఇంట్లో చేసే పూజలకు కుంకుమతో akshintalu కలిపి పూజ చేయటం పనికిరాదు. శ్రీ మహాలక్ష్మికైనా, దుర్గా అమ్మవారికైనా, గణపతికైనా పసుపుతో చేసిన akshintalu కలిపి పూజ చేసుకోవటం చాలా మంచిది. సాత్వికంగా పూజలు చేసుకునే వారికి ఇది చాలా మంచిది. కుంకుమ అక్షతలతో పూజ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవార్లకు మాత్రమే చేస్తారు. ఆ పూజను ఏదైనా శక్తి పీఠాలలో నిర్వహిస్తారు. అంతేకాని మనం రోజువారీ చేసే పూజలకు కుంకుమతో కలిపిన అక్షతలు పనికిరావు. అలా పూజ చేయటం కూడా మంచిది కాదు. ఇలా కలుపుకున్న akshintalu ఒక సంవత్సరం వరకు ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. మనం రోజు పూజ చేసుకునే పూజలకు ఏదైనా వస్తువులు మన దగ్గర లేనట్లయితే ఆ వస్తువును భావించుకొని ఈ అక్షతలు సమర్పిస్తే ఆ వస్తువులను సమర్పించిన ఫలితం వస్తుంది. అప్పుడు ఈ అక్షతలు వాడతారు. తర్వాత రోజువారీ పూజల్లో గంధం, అక్షతలు, పుష్పాలు ఈ మూడు అతి ముఖ్యమైనవి. ఉదాహరణకు దేవుడికి పూజ చేసుకునేటప్పుడు మన దగ్గర గంధం లేదు. అప్పుడు గంధం సమర్పయామి అని ఇలా అక్షతలు పూజ చేసుకొని గంధం సమర్పించినట్లు మనం భావించుకుంటే గంధం సమర్పించిన ఫలితం అయితే వస్తుంది. ఒకరోజు పూజ చేస్తున్నప్పుడు పువ్వులు లేవనుకోండి, ఆ పూజ చేసేటప్పుడు పువ్వులకు బదులుగా Akshintalu సమర్పిస్తూ పుష్పం సమర్పయామి అంటే మనం దేవుడికి పుష్పాలు సమర్పించినట్లు. మనం దేవుడికి పూజ చేసుకునేటప్పుడు అక్షతాన్ సమర్పయామి అని చెప్తాము. దానికైతే ఖచ్చితంగా అక్షింతలే సమర్పించాలి, వేరే ఆప్షన్ అయితే లేదు. మనం దేవుడికి పూజ చేసుకునేటప్పుడు Akshintalu ఈ ముద్రలో అయితే తీసుకోవాలండి. దీన్ని గోముఖ ముద్ర అంటారు. ఇలా తీసుకొని అక్షింతల్ని దేవుడికి సమర్పించాలి. అక్షింతల్ని తయారు చేసుకునేటప్పుడు బియ్యాన్ని ఎంచుకునేటప్పుడు బియ్యం రేషన్ బియ్యం వాడకండి. రేషన్ బియ్యంలో ఆల్రెడీ కొంచెం పురుగులు ఉన్నట్లుగా ఉంటాయి. మనం ఎంత శుభ్రం చేసినా బియ్యం లోపల పురుగులు ఉంటూ ఉంటాయి. మనం సరిగ్గా చూసుకోనట్లయితే అక్షింతలన్నీ పాడవుతాయి. అంతేకాకుండా అలాంటి అక్షింతలతో పూజ చేస్తే చాలా పాపం అండి. ఈ అక్షింతల్ని తయారు చేసుకునేటప్పుడు పసుపును కూడా ఎటువంటి పురుగులు లేకుండా శుభ్రంగా ఉన్న పసుపును తీసుకొని Akshintalu తయారు చేసుకోవాలి. అంతేకాకుండా Akshintalu తయారు చేసుకునేటప్పుడు ముందుగా స్నానం చేసి తర్వాత Akshintalu తయారు చేసుకోండి. అంటే ఉదయం లేచి స్నానం చేస్తాం కదా, స్నానం చేసిన వెంటనే Akshintalu అయితే తయారు చేసేసుకోండి, ఏమీ ముట్టుకోకుండా. అలా తయారు చేసుకున్న Akshintalu మనకి చాలా కాలం అయితే నిల్వ ఉంటాయి. అక్షింతల్లో ఇంకెటువంటి వస్తువులు వేయనక్కర్లేదండి. పసుపు, ఆవు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న అక్షింతల్ని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. దేవుడి పూజకు వాడిన Akshintalu ఏం చేయాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. అక్షింతల్ని చాలా మంది చెరువుల్లో, నదుల్లో వేసేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఇలా గిన్నెలో తీసుకొని పెట్టుకొని రోజు మనం స్నానం చేసిన తర్వాత మన తల మీద వేసుకుంటే చాలా మంచిది. బయటికి వెళ్తున్నప్పుడు కూడా ఈ అక్షింతల్ని తల మీద వేసుకుని బయటికి వెళ్తే ఏ పనైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేనైతే అక్షింతల్ని ఇలా ఒక డబ్బాలో వేసుకొని పెట్టేసుకుంటున్నానండి. నేను వీటిని శ్రావణ మాసంలో తయారు చేసుకున్నాను. అయినా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. వీటిలో నేను ఇంకేమీ వేయలేదు. వీటిలో ఇంకా నేను పచ్చకర్పూరం కానీ కర్పూరం కానీ వేసుకోలేదండి. నేను శ్రావణ మాసంలో ఈ అక్షతలను కలుపుకున్నానండి. ఇవి ఇప్పటికీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఎక్కడ పురుగు కానీ ఏమీ లేదు. మనం ఆవు నెయ్యి, పసుపు వేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకుంటే సంవత్సరం వరకు మనకి నిల్వ ఉంటాయి. ఈ అక్షింతల్లో కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ వేసుకోక్కర్లేదండి. ఏమీ వేసుకోకపోయినా నిల్వ ఉంటాయి. మీరు కూడా అక్షింతల్ని ఇలా తయారు చేసుకొని చక్కగా ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే అవి పాడవకుండా ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.